విజయవాడలోని జోనల్ ఛాంబర్ నందు జోనల్ చైర్మన్ శ్రీ రెడ్డి అప్పలనాయుడిని మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలియజేసిన ఏపీఎస్ఆర్టీసీ ఎన్ఎంయు నాయకులు తొలుత జోనల్ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడికి భారీ గజమాలతో ఘనంగా సత్కరించారు. అనంతరం విజయవాడలో అంబేద్కర్ భవన్లో నూతనంగా ఏర్పాటు చేసిన zonal committee Andhra Pradesh public transport department A P S R T C Jai Bhim association ని రాష్ట్ర కార్యవర్గం జోనల్ చైర్మన్తో పరిచయ సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఈ కమిటీకి అధ్యక్షులుగా కొత్తపల్లి బాబురావు, కార్యదర్శిగా నక్కా రామారావు, ట్రెజరర్గా సిహెచ్ రామారావు, వర్కింగ్ ప్రెసిడెంట్గా ఎస్కేఎన్ మీరా ఏకపక్షంగా ఎన్నికయ్యారు. వీరికి జోనల్ చైర్మన్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం ఆర్టీసీ కార్మికుల సమస్యలపై జోనల్ చైర్మన్ కు మెమోరాండం ఇవ్వడం జరిగింది. వీటిని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కారం అయ్యేలా చూస్తానని ఆయన హామీ ఇచ్చారు. జోనల్ చైర్మన్ ని కలిసిన వారిలో ఎన్టీఆర్ జిల్లా, కృష్ణా జిల్లా, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పు గోదావరి జిల్లా, కాకినాడ, కోనసీమ జిల్లాల నాయకులు ఉన్నారు. ఈ కార్యక్రమంలో జైభీం అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పత్తిపాటి కిరణ్ బుజ్జి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బీవీఎస్ఎస్ నారాయణ, రాష్ట్ర ప్రచార కార్యదర్శి ఎం జయరాజు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు బి నాగరాజు నాయక్, ఎన్టీఆర్ జిల్లా కార్యదర్శి T V G Reddy, A P S R T C N M U zonal secretary Adapa Venkataramarao, president D M R Raju తదితరులు పాల్గొన్నారు.
అని చెప్పి ఖచ్చితంగా మనకు సంబంధించినటువంటి దాంట్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా ఒకసారి మనం వెరిఫై చేసుకొని ఎంతవరకు మేము బోర్డు ద్వారా నా పరంగా కానీ లేకపోతే స్టేట్ చైర్మన్ గారి ద్వారా కానీ మేము కోఆర్డినేషన్ చేసుకొని సమస్యలు పరిష్కారం చేయడం కూడా చూద్దాం. ఎందుకంటే మా మేము కూడా ఈ తక్కువ కాలంలో వచ్చినటువంటి నెల రోజులు అవుతామని ఇక్కడ దగ్గర స్టార్ట్ చేసి చాలా సమస్యలు ఈ మధ్యకాలంలో వచ్చింది. నేను కూడా భవిష్యత్తులో అంటే కొద్ది రోజుల్లోనే ఇవన్నీ ఒకసారి విజిట్ చేసిన తర్వాత వీక్లీ వన్ డే ఇక్కడ గ్రీవెన్స్ టైప్లో పెడదాం అనుకుంటున్నాం. ఎవరైనా సమస్యలు మన దృష్టికి తీసుకొస్తే మేము కూడా అధికారులకి సంప్రదించి దాన్ని ఏ రకంగా మనం పరిష్కారం చేయాలన్నది ఆలోచనలో ఉన్నాం. అంటే ఇంకా ఇది ఎందుకంటే చాలా బలమైనటువంటి సంస్థ కనుక దీంట్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే ఎక్కువగా ఉన్నది డ్రైవర్స్ కండక్టర్స్ మీకే ఈ యొక్క దీనికి సంబంధించి ఎక్కువ ఉన్నాయి. నాకు ఈ మధ్యకాలంలో వచ్చినటువంటి సమస్యలు కూడా కష్టాలు కానీ పనిష్మెంట్లు కానీ అన్నీ కూడా ఇటే ఉన్నాయి. సరే, ఇదేంటంటే ఒకసారి మాకున్న ఫీల్డ్లో మేము
లాలి రెడ్డప్ప గారి నాయకత్వం, కార్మిక ఆశాజ్యోతి రెడ్డప్ప నాయుడు గారి నాయకత్వం, కార్మిక పక్షపాతి రెడ్డప్ప నాయుడు గారి నాయకత్వం, వద్దు లాలి రెడ్డప్ప నాయుడు గారి నాయకత్వం, విజయవాడ జోనల్ చైర్పర్సన్ చైర్మన్ రెడ్డప్ప నాయుడు గారి నాయకత్వం.
ఓకే, అందరూ వచ్చారా?
అని ఒక నిషేధం విధించారు. స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన హెడ్ ఆఫీసులో జోన్ ఆఫీసులని ఆల్ అసోసియేషన్ అని పంపిస్తారు సార్. ఏ అసోసియేషన్ అని మెన్షన్ చేయరు, ఆల్ అసోసియేషన్ పంప అన్ని అసోసియేషన్ రావచ్చు అంట. కానీ ఆ నంద్యాల కానీ ఈ కాకినాడ డిప్యూటీ డిప్యూటీఓ కానీ మరి ఇబ్బందిగా పెడుతున్నారు. మరి ప్రెజెంటేషన్ ఇస్తాం.
ప్రజెంటేషన్ ఇవ్వండి.
అందుకని మేము బడుగు అయిన వాళ్ళు ఎక్కువగా ఉన్నారు, ఓసీలు ఉన్నారు, బీసీలు ఉన్నారు.
ఎవరైనా మనుషులే.
కానీ
ముందు మనకి మన సంస్థలో ఉన్నటువంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అప్లై అవుతున్నాయా లేదా, ఎవరికి అన్యాయం జరుగుతుందో వాళ్ళకి న్యాయం చేయడం కావాలి.
గత ప్రభుత్వం.
ఇప్పుడు.